మనము రోజు టిఫిన్స్లోకి దోశలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు దోశలే కాకుండా ఇలాగా హెల్దీ వేలో కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీని మనం దోశల పిండితోనే చేసుకుంటున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు గరిటెలు దోశల పిండి అయితే వేసుకొని అందులోకి మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. నేను ఇందులో క్యారెట్ తురుము, ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర అయితే యాడ్ చేశాను. అలాగే జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేశాను. అలాగే ఉప్పు కూడా వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి బదులు కొంచెంగా కారం అయితే వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిలో వెజిటేబుల్స్ అన్నీ కలిపేయండి, ఈవెన్గా కలుస్తాయి. నేను ఈ రెసిపీకి వెజిటేబుల్స్ అయితే ఎక్కువే వాడానండి. మీరు కూడా అలాగే వాడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన పిండి అయితే రెడీ అయింది కదా. పిల్లల కోసం అయితే నేను ఇలా చిన్న చిన్న దోశల్లాగా వేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలాగా చిన్న చిన్న సర్కిల్స్ లాగా అయితే వేశాను. మీరు నార్మల్గా ఊతప్పంలాగా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ అయితే స్ప్రింకిల్ చేసి ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈవెన్గా అయితే కాలాయో. ఈ దోశలు రెడీ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం వెజిటేబుల్స్ వేసాం కదా, అవి మగ్గాలి కొంచెమన్నా, లేకపోతే బాగోవు అనమాట టేస్ట్. ఇప్పుడు వేరే షేప్ అయితే ట్రై చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్ అయితే మీరు వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను కదా, నాకు రౌండ్ షేప్ అనేది అంత బాగా రాలేదనమాట. నేను ఇక్కడ టెడ్డీ బేర్ అయితే ట్రై చేశాను. చూడండి ఇది కూడా కాలిపోయింది. ఇంకో వైపు అయితే టర్న్ చేస్తున్నాను. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా వేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వెజిటేబుల్స్ అనేవి మనం కూడా ఈజీగా పెట్టేయచ్చండి పిల్లలకి ఇలా చేసి పెడితే.